నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో three B H K mega gated residential community project.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఏపీసీఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. మన Amaravati రాజధాని ప్రాంతంలో for the first time Republic Day వేడు- వేడుకలు అయితే జరుగుతున్నాయి. రిపబ్లిక్ డే వేడుకల కోసం పెరేడ్ గ్రౌండ్ కానీ, అలాగే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కానీ అన్ని లైటింగ్తో ముస్తాబు చేశారు. ప్రెసెంట్ పెరేడ్ గ్రౌండ్ దగ్గర భారీ ఎత్తున లైటింగ్ కానీ అన్ని ఏర్పాట్లు అయితే కంప్లీట్ అయినాయి. ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఏంటంటే ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ తో అవుట్ సైడ్ ఎలివేషన్ అయితే ఇచ్చారు. మీకు చూడడానికి మీకు బ్యాక్ సైడ్ చూడొచ్చు ఎంత బాగా కనిపిస్తుందో. అలాగే పెరేడ్ గ్రౌండ్ దగ్గర కూడా భారీ ఎత్తున లైటింగ్లు అవన్నీ ఏర్పాటు చేయడంతో అంత పండగ వాతావరణం వర్ణం అయితే ఏర్పాటు ఏర్పాటైంది ఇప్పుడు రాజధాని ప్రాంతంలో. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ మన రాజధాని ప్రాంతంలో నైట్ టైము ఈ పెరేడ్ గ్రౌండ్ ఎలా ఉంది, అలాగే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కి సంబంధించి ఎలివేషన్ ఎలా ఇచ్చారో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati రాజధాని ప్రాంతంలో for the first time Republic Day వేడుకలు అయితే జరుగుతున్నాయి. ప్రెజెంట్ రాజధాని ప్రాంతం మొత్తం ఒక పండగ వాతావరణం అయితే నెలకొంది. ఏపీసీఆర్డీఏ బిల్డింగ్కి అవుట్ సైడ్ వైపు ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ ఉండేలాగా ఎలివేషన్ అయితే ఇచ్చారు. ఎలివేషన్ ఇవ్వడంతో ప్రెజెంట్ బిల్డింగ్ వ్యూ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. అలాగే పెరేడ్ గ్రౌండ్ దగ్గర అన్ని ఏర్పాట్లు కంప్లీట్ అయిపోయినాయి. అక్కడ లైటింగ్ మొత్తం ఏర్పాటు చేయడంతో అక్కడ మొత్తం ఏంటంటే ఒక మొత్తం అద్భుతమైన వ్యూ కనిపిస్తుంది అక్కడ. ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిన దగ్గర నుండి రిపబ్లిక్ డే వేడుకలు కానీ, ఆగస్ట్ ఫిఫ్టీన్ వేడుకలు మన విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో జరుగుతూ ఉండేవి. ఫర్ the first time ఏంటంటే మన రాజధాని ప్రాంతంలోనే ఈ వేడుకలు చేయాలని చెప్పి ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో పెరేడ్ గ్రౌండ్ని రెడీ చేసి ఇక్కడే వేడుకలను అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ నుండి రిపబ్లిక్ డే వేడుకలు కానీ, ఇండిపెండెన్స్ డే వేడుకలు కానీ ఇవన్నీ ఇక్కడ నుండే జరుగుతాయి అన్నమాట. ఇక్కడ నుండి మొత్తం వ్యూ చూడండి ఎలా కనిపిస్తుందో. ప్రెజెంట్ రాజధాని ప్రాంతం మొత్తం లైటింగ్తో ఒక కళకళలాడుతూ చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఒక పక్క సీడ్ యాక్సెస్ రోడ్డు, అలాగే ఏపీ సిఆర్డీఏ బిల్డింగ్ మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో టాప్ నుండి వ్యూ.
ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు పెరేడ్ గ్రౌండ్, అలాగే ఇంకో పక్క ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ గాని, సీడ్ యాక్సెస్ రోడ్డు అన్ అయన్నీ మీరు చూడొచ్చు. ప్రెజెంట్ మన రాజధాని ప్రాంతంలో మొత్తం ఒక కన్‌స్ట్రక్షన్‌లో ఉన్న మహానగరంలా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మన రాజధాని ప్రాంతంలో ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా బిల్డింగ్స్ నిర్మాణ పనులు కానీ, ఎల్‌పీఎస్ లేఅవుట్‌లో ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్ వర్క్స్ కానీ, కెనాల్స్, రిజర్వాయర్స్ అన్నిటికి సంబంధించిన పనులైతే జరుగుతున్నాయి. ఎవరైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారో, కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు కన్‌స్ట్రక్షన్ సైట్‌ల్లో లైట్లు ఆన్ చేసుకోవడంతో ఇక్కడ మొత్తం నిర్మాణ ప్రాంతం మొత్తం అయితే లైటింగ్‌తో కళకళలాడుతూ కనిపిస్తుంది. వన్స్ రాజధాని ప్రాంతంలోని కోర్ క్యాపిటల్ ఏరియాలో బిల్డింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి, ఇలాగే ఎలివేషన్స్ ఇస్తే అన్ని బిల్డింగ్స్ దగ్గర ఇలాగే ఇండియన్ ఫ్లాగ్స్‌తో ఎలివేషన్ ఇచ్చి రిపబ్లిక్ డే వేడుకలు గాని, ఇండిపెండెన్స్ డే వేడుకలు ఇక్కడ నుండే కండక్ట్ చేస్తే ఏంటంటే మన రాజధాని ప్రాంతం ఒక అద్భుతమైన మహానగరంలా అయితే కనిపిస్తుంది. ప్రెజెంట్ మన రాజధాని ప్రాంతంలో ప్రతి ఒక్క బిల్డింగ్‌కి సంబంధించిన ఆర్కిటెక్చర్ ఏంటంటే ఒక యూనిక్‌గా ఉండేలాగా చూసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఏపీసీఆర్‌డీఏ బిల్డింగే ఉంది. దీని ఔట్ సైడ్ ఎలివేషను అలాగే ఆహ్, ఫ్రంట్ సైడ్ ఉన్న ఏ లెటర్ మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ప్రతి ఒక్క బిల్డింగ్‌ని ఏంటంటే ఒక యూనిక్ స్టైల్‌లో ఉండేలాగైతే డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో ఏపీసీఆర్‌డీఏ బిల్డింగ్ అలాగే ల్యాండ్‌స్కేపింగ్ పార్కింగ్ ఏరియా మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో.
ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అలాగే ఈ పెరేడ్ గ్రౌండ్ దగ్గర నైట్ టైమ్ వ్యూ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఈ పెరేడ్ గ్రౌండ్ వచ్చేసి Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్‌లోని సూపర్ బ్లాక్ డిలో అయితే నిర్మించారు. దాదాపు ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఈ పెరేడ్ గ్రౌండ్ అయితే ఉంటుంది. ఈ పెరేడ్ గ్రౌండ్‌కి బ్యాక్ సైడ్‌లో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ ఉంటాయి. దీనికి రైట్ సైడ్ వైపు మినిస్టర్ బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. దీనికి లెఫ్ట్ సైడ్ వైపు ఏంటంటే ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్, బంగ్లాస్ అయితే కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నాయి. ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియా అన్నమాట. ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలోని సూపర్ బ్లాక్ డిలో ఈ పెరేడ్ గ్రౌండ్ అయితే నిర్మించారు. ప్రెజెంట్ ఇక్కడ ఏర్పాట్లన్నీ కంప్లీట్ అయిపోయినాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ గ్యాలరీలన్నీ కంప్లీట్ చేశారు. విఐపి గ్యాలరీలు గాని, వివిఐపీలు గ్యాలరీలు గాని, ఇంకా పబ్లిక్ గ్యాలరీస్ అన్ని గ్యాలరీస్ కంప్లీట్ చేశారు. ఇంకో పక్క ఈ శకటాలు కూడా రెడీ అయిపోయినాయి. కొన్ని శకటాలు రెడీ చేశారు. కొన్ని శకటాలు ఏంటంటే ఇంకా రెడీ అవుతున్నాయి.
ఈ పెరేడ్ గ్రౌండ్‌కి వీఐపీలు రావడానికి కొన్ని మార్గాలైతే పెట్టారు. అలాగే వివే వివిఐపీలు రావడానికి కొన్ని మార్గాలైతే సెలెక్ట్ చేశారు. ఈ పెరేడ్ గ్రౌండ్ వచ్చేసి Amaravati రాజధాని ప్రాంతంలోని ఈ త్రీ, ఈ ఫోర్, ఎన్ లెవెన్, ఎన్ ట్వెల్వ్ ఈ నాలుగు రోడ్ల మధ్యలో అయితే ఉంటుంది. ప్రెజెంట్ ఈ పెరేడ్ గ్రౌండ్‌కి కనెక్టివిటీ పరంగా ఏంటంటే ఈ త్రీ రోడ్డు అంటే సీడ్ యాక్సెస్ రోడ్ అయితే ఉంది. సీడ్ యాక్సెస్ రోడ్ నుండి మనకి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ వైపు నుండి రో- ఈ హై- హైకోర్టుకి వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. అటువైపు నుండి ఈ పెరేడ్ గ్రౌండ్స్ అయితే రావచ్చు. ఇటువైపే ఈ శకటాలన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇటువైపు ఉన్న గ్యాలరీస్ వచ్చేసి వి విఐపీల గ్యాలరీ, అలాగే వివిఐపీల గ్యాలరీలు అయితే ఉంటాయి. ఇంకా రైట్ సైడ్ వైపు, లెఫ్ట్ సైడ్ వైపు ఏంటంటే పబ్లిక్ గ్యాలరీస్ అయితే వస్తున్నాయి. ఈ పెరేడ్ గ్రౌండ్స్‌లో ఇంటర్నల్‌గా కొన్ని రోడ్స్ గాని అయన్నీ మీరు చూడొచ్చు. Amaravati లోని government complex N eleven, N twelve ఈ రెండు రోడ్ల మధ్యలో అయితే ఉంటుంది. దీని స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి రాయపూడి, లింగాయపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఐనవోలు, శాఖమూరుతో అయితే ఎండ్ అవుతుంది. ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్‌ని సూపర్ బ్లాకులుగా అయితే డివైడ్ చేశారు. ఇదొచ్చేసి సూపర్ బ్లాక్ ఏబీ నుండి స్టార్ట్ అవుతుంది. సూపర్ బ్లాక్ ఏబీ వచ్చేసి గ లోక్ భవను, అలాగే సీఎం గారి రెసిడెన్స్ అయితే ఉంటాయి. సూపర్ బ్లాక్ సిలో వచ్చేసి ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. సూపర్ బ్లాక్ డిలో వచ్చేసి M L A, M L C towers, minister బంగ్లాసు, AS officers బంగ్లాసు, towers అయితే ఉంటాయి. అలాగే ప్రెజెంట్ ఇక్కడ ఈ ప్రా సూపర్ బ్లాక్ డిలోనే ఈ పెరేడ్ గ్రౌండ్ అయితే రెడీ చేశారు ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో. ఇంకా సూపర్ బ్లాక్ ఈలో గవర్నమెంట్ కాంప్లెక్స్ అయితే ఉంటుంది. అంటే సెక్రటేరియట్ టవర్స్ కానీ, అసెంబ్లీ అవన్నీ నిర్మాణంలో ఉన్నాయి. ఇంకా సూపర్ బ్లాక్ ఎఫ్లో వచ్చేసి జస్టిస్ సిటీ అన్నమాట మాట అదంతా. అంటే హైకోర్టు, ఇంకా జడ్జెస్ బంగ్లాస్ అవన్నీ నిర్మాణంలో ఉన్నాయి. వచ్చేసి ఎన్జిఓ టవర్స్ నిర్మాణంలో ఉన్నాయి. ఇంకా జ- సూపర్ బ్లాక్ హెచ్లో వచ్చేసి group D officers towers, gazetted officers towers అవి నిర్మాణంలో అయితే ఉన్నాయి. ఈ సూపర్ బ్లాకుల వైజ్గా ఈ సూపర్ బ్లాక్ హెచ్తో అయితే కంప్లీట్ అవుతుంది.
ఇక్కడ నుండి ఈ పెరేడ్ గ్రౌండ్ మొత్తం వ్యూ చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.